జీవనాడి 65 సాహితీ ప్రతిభ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత కార్యక్రమంలో మరో చక్కటి కథ వినిపించబోతున్నాం. కథ మసీదు పావురం. కథా రచయిత దాదా హయాత్, వ్యాఖ్యాత జీవన్. రచయితను గురించిన పరిచయం క్లుప్తంగా. దాదా హయాత్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ప్రొద్దుటూరులో నివాసముంటున్నారు. వృత్తిరీత్యా ఈయన న్యాయవాది. 1983 ఆంధ్రజ్యోతి వారపత్రిక రుధిరోద్గారి ఉగాది సంచికలో ఈయన తొలి కథ అహింస అచ్చయింది. అదే కథ ఆ సంవత్సరం భారతీయ జ్ఞానపీఠం వారి ఉత్తమ కథా సంకలనంలోనూ చోటు చేసుకుంది. ఇది అన్ని భారతీయ భాషల్లోనూ అనువాదమైంది. అప్పటి నుంచి దాదాపు 70 కథలు వివిధ పత్రికల్లో అచ్చయ్యాయి. గుక్కెడు నీళ్లు, మసీదు పావురం, మురళి ఊదే పాపడు, రెండణాల గుగ్గిళ్ళు, ఎల్లువ, ప్రదర్శన వంటి కథలు విమర్శకుల మన్ననలు పొందాయి. చిన్నపిల్లల కళ్ళతో ప్రపంచాన్ని చూడటానికి వీటిలో చాలా కథలు ప్రయత్నిస్తాయి. చిన్ననాటి నుంచి ఈయనపై గాంధీ ప్రభావం ఉండటంతో ఈ కథలు మనకిలా కనిపిస్తాయి. రాయలసీమ కన్నీళ్లు, ఫ్యాక్షనిజం, పర్యావరణ విధ్వంసం, మానవత్వం కోసం వెతుకులాట, మత కలహాల అనర్థం, అంచెలంచెల కుల వ్యవస్థ, దళితుల జీవన పోరాటం, ప్రస్తుత రాజకీయాల డొల్లతనం, ఇవన్నీ ఈ కథల్లోని ఇతివృత్తాలు. మార్క్సిస్టు సాహిత్యావగాహన, చరిత్ర, వైజ్ఞానిక శాస్త్రాల ఆకళింపు ఈయన అభిమాన విషయాలు. ఇప్పటిదాకా అచ్చైన కథా సంపుటాలు: 1 రాతిపూలు, ఇతర రచయితలతో పాటు ఈయన కథలు కూడా. 2 మురళి ఊదే పాపడు, పూర్తిగా ఈయన కథలతో ఉన్నటువంటి కథా సంపుటి. ఇహ ప్రస్తుత కథలోకి వస్తే, ప్రపంచంలోని ప్రతి సాహిత్యంలోనూ కావ్యాల్లోనూ పశుపక్ష్యాదుల్ని పాత్రలుగా చేసుకుని కథ చెప్పటం అనే సాంప్రదాయం ఉంది. మానవ సమాజానికి అవసరమైన ఒక నీతినో, ఓ ఉపదేశాన్నో, సందేశాన్నో ఆయా పాత్రల ద్వారా అందించటం వీటి లక్ష్యం. ఇంగ్లీష్లో అలిగారీస్గా పిలిచే ఈ కథల్ని మనం సాదృశ్య కథలని అనవచ్చు. సంస్కృతంలో విష్ణుశర్మ తన శిష్యులైన రాజకుమారులకు క్షత్రియోచితమైన నీతిని ఉపదేశం కోసం కథలు చెబుతూ పోయాడు. అవే నీతి చంద్రికగా రూపుదాల్చాయి.
ఆ కథల్ని చిన్నయసూరి మిత్రలాభం, మిత్రభేదం, విగ్రహం, సంధి అంటూ కథలుగా తెలుగువారికి అందించాడు. వీటన్నింటిలోనూ పశుపక్షాదులే పాత్రలుగా కనిపిస్తాయి. ఇక ప్రస్తుత కథలోకి వస్తే పావురాన్ని పాత్రగా తీసుకుని మానవ నైజాన్ని, అందులోని గుణదోషాల్ని, మానవుల్లో పెచ్చరిల్లిపోతున్న వైషమ్యాన్ని, మతాల పేరున జరిగే మారణకాండను తీవ్రధ్వనితో నిరసనగళంతో ఈ కథను వినిపించాడు రచయిత దాదా హయాత్. ఎత్తుగడ నుంచి ముగింపు దాకా ఏకబిగిని చదివించగల శక్తి ఉన్న కథ ఇది. రచయిత ఎక్కడా కథాంశం నుంచి దృష్టి మరల్చలేదు. తాను చెప్పదలుచుకున్న అంశాన్ని సన్నివేశంగా తీసుకుని కథను అల్లుకుంటూ పోయాడు. మసీదు మినార్ల మీద, గుడి గోపురాల మీద, చర్చి శిఖరాల మీద పావురాలు నివసిస్తూ ఉంటాయి. వాటికి గుడి, మసీదు, చర్చి అన్నీ సమానమే, భేదం లేదు. అట్లా తరతరాలుగా మక్కా మసీద్ మినార్ మీద ఒక పావురం నివసిస్తూ ఉంటుంది. సువిశాలమైన మసీదు ఆవరణ కొలనులోని నీరు నిత్యం ఆ మసీదుకొచ్చే భక్తులు వేసే మేతతో లోపం అన్నది తెలియకుండా జీవిస్తూ ఉంటుంది ఆ పావురం. కానీ ఉన్నట్టుండి ఆ పాడు మనుషులకు ఏమైందో, ఏ మాయరోగం ముంచుకొచ్చిందో గాని ఒకరోజు ఒక్క మనిషి కనిపించలేదు. పావురాలకు ఆహారంగా ఒక్క గింజ కూడా లభించలేదు. ఆ పాడు మనుషులకు వచ్చిన ఆ మాయరోగమేమిటో, దాని పర్యవసానమేమిటో, అది ఎంతటి విపత్తుకు దారితీసిందోననే విషయాలు ఈ కథ ఆసాంతం వింటేనే తెలుస్తుంది. కథా శీర్షికలోనే పావురాన్ని నిక్షిప్తం చేశాడు రచయిత. పావురం శాంతికి సంకేతం. కానీ అదే పావురం గండుపిల్లి బారిన పడి విలవిలలాడుతూ ప్రాణాలు వదులుతుంది. పావురం, గండుపిల్లి అనే ఈ రెండు వేటికి సంకేతంగా నిలుస్తాయో ఆలోచించండి. ప్రస్తుత అస్తవ్యస్త సమాజానికి మేలుకొలుపు లాంటి ఈ కథను ఇహ వినండి. కథ మసీదు పావురం, కథా రచయిత దాదా హయాత్. ఇహ కథలోకి పోదామా? అది కళ్ళు విప్పి చూసేసరికి దాని చిన్ని గుండెలో కలిగిన మొట్టమొదటి భావం భయం. రోజు తెల్లవారుజామున మైకులో వినిపించే ప్రార్థనాహ్వానం దాని మటుకు దానికి అలారం టైంపీస్ లాంటిది. అది ఆ రోజు దాన్ని మేలుకొల్పలేదు. అది లేచే వేళకే దాని ఫ్రెండ్స్ అన్నీ లేచి కోలాహలం చేస్తున్నాయి. చివరికి రోజూ బద్ధకంగా నిద్రలేచే దాని జతపావురం కూడా దానికంటే ముందే లేచి తాపీగా గట్కుం గట్కుం అనే శబ్దాలు చేస్తోంది.
సరిగ్గా వారం రోజుల క్రితం ఆ మగపావురంతో దానికి జత కలిసింది. అంతకుముందు మరో మగపావురం దానికి జోడీగా ఉండేది. అయితే 6 నెలల పాటు తనతో జల్సాగా కాపురం చేశాక ఆ మగపావురం మరో ఆడపావురంతో చక్కా లేచిపోయింది. ఆ మగపావురం లేచిపోయిన రోజున దీనికి జీవితం మీదే విరక్తి పుట్టింది. మసీదు కొలంలో దూకుదామా, లేక ఆత్మహత్య చేసుకోవటానికి వేటగాడి వలలో చిక్కిపోదామా అని ఆలోచించింది. తను చిక్కితే చాలు ఎంచక్కా నిప్పుల మీద కాల్చూ తింటానికో కుర్రకుక్క సిద్ధంగా ఉన్నాడు. 2-3 సార్లు వాడు దొంగచాటుగా మసీదులోకి వచ్చి తనని పట్టుకోవడానికి ప్లానేశాడు. కానీ తనే వాడికి టస్సా ఇచ్చేసి అందకుండా ఎగిరిపోయింది. అయితే బాగా ఆలోచించిన మీదట ఆత్మహత్య చేసుకోవటం శుద్ధ దండగా అనిపించింది. ఛీ, అది మగబుద్ధి చూపించి మరో పావురంతో ఎగిరిపోయినంత మాత్రాన తనెందుకు బేలగా ఆత్మహత్య చేసుకోవాలి? తను మరో జోడీ వెతుక్కుంటుంది. ఆ ఆలోచన పడుతూనే ఆ లేచిపోయిన మగపావురం కోసం అంగలారుస్తూ చెట్టు పుట్టా పట్టుకు తిరిగిందల్లా ఆ వెతుకులాట మానేసి తిన్నగా మసీదు గోపురం మీదికి ఎగిరిపోయింది. ఆ మసీదు గోపురం మీద దానికి ఒకటి కాదు 2 మగపావురాలు కనిపించాయి. తన మచ్చలేని తెల్ల రంగు చూసి అవి రెండు కళ్ళు తిరిగి బోల్తా పడబోయి నిలదొక్కున్నాయి. తనేమో ఆ రెండింట్లో దేంతోనైనా సరే జతకట్టడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తూ నునులేత సిగ్గుతో ఓసారి అందమైన నల్లని కళ్ళు రెపరెపలాడించి వాటితో పాటు రెక్కలు కూడా నైస్గా టపటపలాడించింది. ఒక్క వరలో 2 కత్తులు ఇమడవు కదా. ఆ 2 మగపావురాలు తన కోసం మసీదు గోపురం మీదే బరిలోకి దిగాయి. పావుగంట సేపు ఆ రెంటి మధ్య హోరాహోరీ పోరాటం జరిగింది. చివరికి ఈకలన్నీ ఊడగొట్టుకొని భంగపాటుతో ఒక మగపావురం పలాయనం చిత్తగించింది. గెలిచిన మగపావురం విజయగర్వంతో తోక నిక్కబెట్టుకుంటూ రెక్కలాడించి తనని దగ్గరికి రమ్మన్నట్టుగా చూసింది. తనేమో బోలెడు సిగ్గుపడిపోతూ నెమ్మది నెమ్మదిగా పక్కకు జరిగి దాని సరసన వెళ్ళి కూర్చుంది. అది సగర్వంగా ఓసారి తల పైకెగిరేసి ముక్కుతో తన మెడ రాస్తూ ప్రేమ ప్రకటించింది. అది మొదలు దాంతో కలిసి మసీదు ఆవరణలో ఆనందవిహారాలు సాగించింది. మసీదు కొలను పక్కన కాసేపు, అదే ఆవరణలో ఉన్న మక్బిరాల మీద కాసేపు, అక్కడికి చేరువలో ఉన్న చార్మినార్ మీద కాసేపు ప్రేమతో గడిపేసింది. అయితే 2-3 రోజులు గడిచాక తనకి ఆ మగపావురంలో ఉన్న లోపాలన్నీ బాగా తెలిసిపోయాయి.
దానిలో అన్నింటికన్నా పెద్ద లోపం ఏమిటంటే అన్ని విషయాలకి బద్ధకం. పొద్దున్నే నిద్రలేవటం దగ్గర నుంచి తిండి గింజలు సంపాదించుకోవటం వరకు దానికి అంతా బద్ధకమే. అయితే తనతో శృంగారం చేయటానికి మాత్రం ఎక్కడ లేని హుషారు పుట్టుకొచ్చేస్తుంది. వారం రోజులకే దాని బద్ధకంతో తనకు మొహం మొత్తింది. సమయం చూసుకుని ముక్కుతో దాని నెత్తినోటి గట్టిగా ఇచ్చుకుందామని ఆలోచిస్తుండగానే అనుకోకుండా ఈ ఉపద్రవం జరిగిపోయింది. రోజు మోగే లౌడ్ స్పీకర్లు ఆ రోజు మోగలేదు. అది నెమ్మదిగా తన గూట్లోంచి బయటకు వచ్చి భయం భయంగా ఓసారి అటూ ఇటూ చూసింది. తన జతపావురం ఎదురుగానే కనిపించేసరికి దాని దగ్గరికి ఎగురుకుంటూ వెళ్ళి లౌడ్ స్పీకర్లు మోగకపోవటానికి కారణం ఏమిటన్నట్టు ప్రశ్నార్థకంగా మొహం పెట్టింది. అయితే దాని జతపావురం ఈరోజు నీకంటే నేనే ముందు లేచాను చూసావా అన్నట్టు గీరగా మొహం పెట్టింది తప్ప తన కళ్ళల్లోని భయాన్ని మాత్రం పట్టించుకోలేదు. ఇలా లాభం లేదనుకుని అది తిన్నగా లౌడ్ స్పీకర్లకు ఎగురుకుంటూ వెళ్ళింది. అమ్మయ్య, లౌడ్ స్పీకర్లకు ఏం కాలేదు, అవి ఉండాల్సిన చోటే ఉన్నాయి. అయితే అవి పొద్దున్నే మామూలుగా ఎందుకు మోగలేదో దానికి అర్థం కాలేదు. అది ఓ లౌడ్ స్పీకర్ దగ్గర నుంచి మరో లౌడ్ స్పీకర్ దగ్గరికి ఎగురుతూ ముక్కుతో 1-2 సార్లు వాటిని తట్టి చూసింది. అప్పటికీ ఏమీ అర్థం కాలేదు. రోజూ జరగాల్సినవి టైం ప్రకారం జరగకపోతే దానికి చాలా భయం వేస్తుంది. ఇప్పుడు కూడా అలాగే దాని మనసేదో కీడు శంకించడంతో ఓ లౌడ్ స్పీకర్ పక్కన దిగాలుగా కూర్చుండిపోయింది. తరతరాల నుంచి దాని వంశానికి మక్కా మసీదులోని పావురాయి గూళ్లల్లోనే నివాసం. తన వయసెంతో దానికి తెలీదుగాని గుడ్డు పగలగొట్టుకుని బయటకు వచ్చింది మొదలు అదెన్నడూ ఆ లౌడ్ స్పీకర్లు మూగపోవటం చూడలేదు. ఏదో ఉపద్రవమే ముంచుకొచ్చింది. లేకపోతే ఈ లౌడ్ స్పీకర్లు ఉన్నట్టుండి దేనికి మూగబోతాయి? అది ఎండ బాగా నెత్తి మీదకి వచ్చేంత వరకు అలాగే దిగాలుగా కూర్చుండిపోయింది. నెమ్మదిగా దానికి ఆకలి దప్పులు రెండూ ప్రారంభమైపోయాయి. ఇక లౌడ్ స్పీకర్ల గురించిన ఆలోచన మానేసి కడుపాత్రంతో రెక్కలాడించుకుంటూ మసీదు కొలం దగ్గర దిగింది. అక్కడికి దిగి వెళ్ళేసరికి దానికి మరో విడ్డూరం ఎదురైంది. దాని తోటి పావురాలన్నీ అప్పటికే ఆందోళనగా కొలను మీద ఎగురుతున్నాయి. ఆ ఆందోళనకు కారణం తెలుసుకోవటానికి దానికి క్షణకాలం కూడా పట్టలేదు. మసీదు ఆవరణలో మానవ మాత్రుడన్నవాడు లేడు.
చాలా విశాలమైన ఆవరణ అది. ఆ ఆవరణలో ఉండే పావురాల వైభవమే వైభవం. హాయిగా ఎగరటానికి కావలసినంత స్థలం. ఆకలి దెబ్బలకు కటకటా పడాల్సిన అవసరం ఎన్నడూ లేదు. ఆ మసీదు చూడటానికి వచ్చే జనం తమకు మేత వేస్తూనే ఉంటారు. ఇక దప్పిక తీర్చుకోవటానికి కొలంలో కావలసినంత నీరుంది. ఈరోజు ఎందుచేతనో ఒక్క మానవ మాత్రుడు లోనికి రాలేదు. అంటే ఈరోజు తమకింకా తిండి గింజలు దొరకవన్నమాటే. తిండి గింజల గురించి ఆలోచించడానికి ముందు దప్పిక తీర్చుకోవాలి. అది నేరుగా కొలం దగ్గరికి వెళ్ళి కడుపు నిండా నీళ్లు తాగింది. నీళ్లతో తాత్కాలికంగా కడుపు నిండేసరికి కొలని గట్టున కూర్చుని ఆ రోజున జనం ఎందుకు రాలేదు నని ఆలోచనలో పడింది. ఏమిటో ఈ రోజంతా విపరీతంగానే ఉంది. మొదట లౌడ్ స్పీకర్లు మోగలేదు, ఇప్పుడేమో జనం తమకు తిండి గింజలేయటానికి కూడా రాలేదు. ఏం జరుగుతోంది? ఆ ప్రశ్నకు సమాధానం తెలియక చివరికి బద్ధకస్వామి అయిన తన జతపావురం కూడా కంగారు పడిపోతోంది. ఎందుకిలా జరుగుతోందో తెలుసుకోవటానికి మసీదు ప్రహరీ గోడ మీదకి ఎగురుకుంటూ వెళ్ళింది తను. ఈసారి అది పూర్తిగా తికమక పడిపోయింది. మసీదు వెలుపల రోడ్డు మీద కూడా ఒక్క మానవ మాత్రుడు కనిపించలేదు. అది చూస్తూనే దానికి కడుపులో ఏదో ఖాళీ ఏర్పడినట్టయి ఇక కుదురుగా కూర్చోలేక ఒకేసారి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఎదురుగా చార్మినార్ నాలుగు కొమ్ముల భూతంలా కనిపించింది. అది ఆ నాలుగు కొమ్ముల్లో ఒక కొమ్ము మీదకి ఎగిరి కూర్చుంది. అంతెత్తు నుంచి ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ దానికి స్పష్టంగా కనిపిస్తున్నాయి. రోజూ జనసంద్రంలో మునకలు వేసే చార్మినార్ ప్రాంతం నలువైపులా పూర్తిగా బోసిపోయింది. అంగళ్ళన్నీ మూసివేయిస్తున్నాయి. వీధుల్లో జనం తిరగాడటం లేదు. చేతుల్లో తుపాకులు పట్టుకుని అక్కడ గస్తీ కాస్తున్న పోలీస్ దళాలు మాత్రం దానికి కనిపించాయి. వాళ్ళంతా ఎవరో తెలుసుకోగల జ్ఞానమైతే దానికి లేదు కానీ వాళ్ళు రోజూ తనకు కనిపించే సామాన్య జనం మాత్రం కాదని అది అర్థం చేసుకోగలిగింది. దాని మనసులో రకరకాల భయాందోళనలు బదిలాయి. ఇక్కడి జనమంతా ఒకేసారి ఎలా మాయమైపోయారో, ఎక్కడికి మాయమైపోయారో? అక్కడి భయంకరమైన నిశ్శబ్దం చూసి దానికి అంతులేని బెదురు పుట్టుకొచ్చింది. జనమంతా మాయమై గప్చిప్గా ఉన్న కూడలిలో ఒంటరిగా ఆకాశాన్ని అంటుతూ నిలబడ్డ చార్మినార్ నిజంగా నాలుగు కొమ్ముల భూతంలా ఉంది. అది ఇంకా చార్మినార్ మీద ఎక్కువసేపు కూర్చోలేక మళ్ళీ ఎగురుకుంటూ వెళ్ళి తన తోటి పావురాల మధ్య వాలిపోయింది.
అప్పటికే అక్కడి పావురాల పరిస్థితి చాలా దయనీయంగా తయారైంది. ఎప్పుడూ తిండి గింజల కోసం కష్టపడాల్సిన అవసరం రాకపోవటం వల్ల ప్రస్తుతం అది సామాన్యుల తిరుగుబాటుకు గురైన భూస్వాముల్లా ఉన్నాయి. ఏం చేయాలో తోచక చకచకా మెడతిప్పుతూ ప్రతి పావురం ఆందోళన కనబరుస్తోంది. అది తన జత పావురం దగ్గరికి వెళ్ళి దిక్కులేనట్టు నలువైపులా దీనంగా చూస్తూ నిలబడింది. దాని జతపావురం ఆకలికి తట్టుకోలేక తినటానికి ఏదైనా దొరుకుతుందేమోనని నేల మీద అటూ ఇటూ చూస్తోంది. నేలంతా శుభ్రంగా తుడిచేసినట్టుంది. కాసేపటి తర్వాత వాటిలో ఒక్కొక్కటి ఆకాశంలోకి ఎగర ఆరంభించాయి. తను చూస్తుండగానే తన జతపావురం కూడా వాటితో పాటు ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఎగిరే ముందు తన జతపావురం కనీసం మొహమాటానికైనా ఓసారి తనకేసి చూడకపోవటంతో తనకు ఆత్మాభిమానం దెబ్బతినేసింది. ఛ, ఈ మగజాతంతా ఇంతే, తమ స్వార్థం తాము చూసుకుంటారు తప్ప పెళ్ళామనేది ఉంది అన్న ఆలోచన కూడా వాళ్లకు రాదు. తనే పిచ్చిది. తన మొగడు తిండి గింజలు ఏరుకోవటానికి బద్దకించినప్పుడు తను ఎన్నిసార్లు దాని చుట్టూ ఎగిరి తనతో పాటు దిగిరమ్మని రెక్కలాడించి హెచ్చరించలేదు. ఇప్పుడేమో అది తనని పట్టించుకోకుండా దాని మానాన అది ఎగిరిపోయింది. ఇంకెప్పుడు దాంతో జతగట్టకూడదు. మొగుడి మీద కోపంతో అది చాలాసేపటి వరకు కొలనిగట్టున ముభావంగా కూర్చుండిపోయింది. మళ్ళీ తల తిప్పి చూసేసరికి చుట్టుపక్కల ఒక్క పావురం కూడా దానికి కనిపించలేదు. అది విరక్తిగా తల పంకించింది. ఈ లోకంలో ఎవరికి ఎవరు తోడు? ఎవరి కడుపాత్రం గురించి వాళ్ళు ఆలోచించాల్సిందే తప్ప కష్టాల్లో మరొకరు ఎవరైనా జతకురారు. మొగుడి మీద మంటతో భోజనం మానుకుంటే కాలేది తన కడుపే గాని వాడి కడుపు కాదు. వాడికే తన గురించిన ఆలోచన లేకుండా జల్సాగా తిని తిరుగుతాడు. అది నెమ్మదిగా ఎగురుకుంటూ వెళ్ళి మసీదు ప్రహరీ గోడ మీద వాలింది. గేటు దగ్గర కొందరు పోలీసులు తుపాకులతో కాపలా కాస్తున్నారు. గేటు మూసి ఉంది. వాళ్లల్లో ఎవరైనా తనకు తిండి గింజలు విసరకపోతారా అనే ఆశతో కొద్దిసేపు అక్కడే కూర్చుండిపోయింది. అయితే వాళ్లల్లో ఆ లక్షణాలు ఏ కోశానా కనపడకపోవటంతో మరోసారి తల పంకించి ఇక లాభం లేదనుకుంటూ హుప్ అంటూ ఆకాశంలోకి ఎగిరిపోయింది.
దానికి ఆ అనుభవం కొత్త. ఎప్పుడైనా సరదాగా షికారుకెళ్ళడమే తప్ప ఇలా తిండి గింజల కోసం పొట్టచేత పట్టుకుని ఆకాశ వీధిలో పడాల్సిన కర్మ తనకెప్పుడూ కలగలేదు. చూపులన్నీ నేల మీదే పరిచి తిండి గింజల కోసం చూస్తూ అది చాలా దూరం ఎగిరింది. ఒక ఇంటి కప్పు మీద నుంచి మరో ఇంటి కప్పు మీదకి వాలుతూ బిచ్చగత్తెలా తిరిగింది. అదేం కర్మో, దానికి తిండి గింజలు దొరక్కపోగా వీధుల్లో ఒక్క నరమానవుడు కూడా దర్శనమివ్వలేదు. అయితే చాలా చోట్ల పోలీసులు మాత్రం తుపాకులు పట్టుకొని ఉండటం మాత్రం కనిపించింది. వాళ్ళల్లో ఎవరూ తనకు తిండి గింజలు వేయరని ముందే నిర్ణయించుకోవటంతో అది వాళ్ళున్న చోట ఎక్కడా ఆగలేదు. అలా ఎగరగా ఎగరగా చివరికి ఓ చోట దానికి బోలెడు మంది జనం కనిపించడంతో ప్రాణాలు లేచి వచ్చాయి. అమ్మయ్యా, ఇక తనకు తిండి గింజలు దొరికినట్టే. అయితే త్వరలోనే దాని ఆశ నిరాశగా మారిపోయింది. ఆ జనంలో ఎవ్వరూ తనకు తిండి పెట్టే మూడ్లో లేరు. రెండు గుంపులుగా విడిపోయి ఒకళ్లతో ఒకళ్ళు యుద్ధం చేస్తున్నారు. కొందరు రాళ్లు విసురుతుంటే కొందరు పెట్రోల్ సీసాలు అవతలి వాళ్ల మీదకి విసురుతున్నారు. పెట్రోల్ సీసాలు పగులుతూనే కొందరు అగ్గిపుల్లలు గీసి ఆ వైపు మునివేళ్లతో సంధించి కొడుతున్నారు. ఆ అగ్గిపుల్లలు వెళ్ళి పడుతూనే భగ్గున నలువైపులా మంటలు కమ్ముకుంటున్నాయి. పసిపిల్లలు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు హాహాకారాలు చేసుకుంటూ దిక్కుతోచనట్టు నలువైపులా పరిగెడుతున్నారు. కేకలు, పెడబొబ్బలు, ఏడుపులు, గందరగోళం, భయంకరమైన గందరగోళం. ఆ అలజడి అంతా చూస్తూనే దానికి గుండె కంపించిపోయింది. ఒక్క క్షణం కూడా అక్కడ నిలవకుండా మళ్ళీ ఎగిరిపోయింది. ఆ రోజంతా అది పస్తులుండిపోవలసి వచ్చింది. చీకటి పడబోతోంది. ఆ మసక చీకట్లో ఎక్కడికి వెళ్ళాలో తోచక ఓ చిన్న గుడిగోపురానికి ఉన్న గూట్లో ఆ రాత్రికి తలదాచుకుంది. మసీదు పావురం గుడికొచ్చిందేమని దాన్ని ఎవరూ ఆక్షేపించలేదు. దేవుడికి సకల ప్రాణులు సమానమో కాదో ఆ దేవుడికే తెలుసు గాని దానికి మాత్రం గుడిగోపురం, మసీదు మినారు, చర్చి శిఖరం అన్నీ ఒకటే. వాటి కోసం కొట్టుకు చచ్చేన్ని తెలివితేటలు మనుషులకు మళ్ళీ దానికి లేవు.
ఆ రాత్రంతా దానికి కాళరాత్రిగానే గడిచింది. కన్ను మూతపడుతున్న క్షణంలో దూరం నుంచి ఎక్కడో భయంకరమైన కేకలు, ఆర్తనాదాలు వినిపించాయి. అంతలోనే మరోవైపున మంటలు భగ్గున లేచాయి. అవన్నీ చూసి అది గజగజ వణికిపోతూ గూట్లో మరింత లోపలికి ముడుచుకుపోవటానికి ప్రయత్నించింది. ఎలాగో తెల్లవారింది. తూర్పు కిరణాలు సోకుతూనే అది మెల్లగా గూట్లోంచి బయటకు వచ్చింది. ఓసారి బిక్కుబిక్కుమంటూ చుట్టూ చూసింది. ఎక్కడా ఎలాంటి కేకలు వినిపించటం లేదు. ఆ ప్రదేశమంతా పూర్తిగా నిర్మానుష్యమైపోయింది. తోటి పావురాల కోసం అప్పటికే అంగలార్చటం ఆరంభించింది. తన జతపావురం చేసిన తప్పిదాన్ని ఎప్పుడూ క్షమించేసింది. వాటి కోసం వెతుక్కుంటూ అక్కడి నుంచి బయలుదేరింది. అయితే దానికి తోటి పావురాలు ఎక్కడా కనిపించలేదు. వెతికినంతసేపు వాటి కోసం వెతికి చివరికి ఓ చెట్టు మీద వాలింది. అకస్మాత్తుగా దానికి బోలెడు దిగులు ముంచుకొచ్చేసింది. దిగులతో పాటు ఆశ్చర్యం కూడా వేసింది. ఏమైంది ఈ పాడు మనుషులకి? హఠాత్తుగా ఏ మాయరోగం ముంచుకొచ్చింది? ఇంతకీ తన తోటి పావురాలన్నీ ఏమైపోయాయి? అది అలా దిగాలుగా కూర్చుని ఆలోచిస్తుండగానే ఉన్నట్టుండి పెద్ద పెట్టున ఎవరిదో వెర్రికేక వినిపించింది. దాంతో అది ఉలిక్కిపడి తల అటువైపు తిప్పి చూసింది. ఎవరు ఆడపిల్ల, నిండా 12 ఏళ్లు కూడా ఉండవు. భుజం మీద నుంచి వేలాడుతున్న తుండుగుడ్డలో ఏదో మూటగట్టుకుని వెర్రికేకలు పెట్టుకుంటూ తను కూర్చున్న చెట్టువైపు పరిగెత్తుకుంటూ వస్తోంది. ఆమె పెడుతున్న కేకలకు తన ఒంట్లోని రక్తమంతా గడ్డగట్టుపోతున్నట్టు అనిపించింది దానికి. ఆ పిల్ల వెనకే నలుగురు దున్నపోతుల్లాంటి మగాళ్ళు పెడబొబ్బలు పెట్టుకుంటూ వస్తున్నారు. ఆ నలుగురి చేతుల్లోనూ బారాటి కత్తులున్నాయి. కొట్టండి, నరకండి, చంపండి, ఇవి ఆ నలుగురు పెడుతున్న పెడబొబ్బలు. ఆ పిల్ల వాళ్ళకు అందకుండా పరిగెడుతోంది. అయితే ఆమె ఆ చెట్టు కిందికి వచ్చేసరికి వాళ్ళ చేతుల్లో చిక్కిపోయింది. వెంటనే వాళ్ళ కరవాలాలు పైకి లేచాయి. చివరిసారిగా ఆ పిల్ల ఒక్క వెర్రికేక పెట్టింది.
హృదయ విదారకంగా వినిపించిన ఆ కేక మధ్యలోనే ఆగిపోయింది. ఆ పిల్ల తల మొండెం వేరువేరుగా నేల మీద పడ్డాయి. వెంటనే ఆ నలుగురు పిశాచాల్లా నవ్వుతూ ఆ శవం చుట్టూ కరవాలాలు తిప్పుకుంటూ కాసేపు రాక్షసతాండవం చేశారు. ఆ తరువాత అదృశ్యమైపోయారు. అంతవరకు ఆ చెట్టు మీద మంచు ముద్దలో గడ్డగట్టుకుపోయిందల్లా కాసేపటికి దాని ఒంటి మీద తెలివి వచ్చినట్టయింది. తక్షణం అక్కడి నుంచి పారిపోవాలన్న ధ్యాసలో గబుక్కున రెక్కలు విప్పింది. అయితే అంతలోనే దాని చూపులు నేల మీద ఓ చోట అట్టే నిలిచిపోయాయి. ఆ పిల్ల శవం పక్కనే నూకలు చెల్లా చెదరై పడున్నాయి. ఆ నూకల కోసమే ఆ పిల్ల ప్రాణాలకు తెగించి తన ఇంట్లోంచి బయటకు వచ్చింది. ఎలాగో అవి సంపాదించగలిగింది కానీ వాటిని తుండుగుడ్డలో మూటగట్టుకుని ఇంటికి తెస్తుండగానే ఆ నలుగురు రాక్షసుల చేతుల్లో చిక్కిపోయింది. చివరి క్షణం వరకు ఆమె ఆ నూకల్ని మాత్రం వదలలేదు. ఆమె ప్రాణాలు పోతూనే ఆ నూకలన్నీ చెల్లాచెదరై కింద పడిపోయాయి. చనిపోయిన ఆ పిల్ల మతం ఏదైనా కావచ్చు, ఆమెను చంపిన నలుగురి మతం ఏదైనా కావచ్చు, కానీ మృత్యువుకు మాత్రం మతం లేదు. ఆమె పక్కనే నేల మీద పడున్న నూకలకు కూడా మతం లేదు. ఆ నూకల్ని చూస్తూనే అది చెట్టు మీద నుంచి రివ్వున దిగొచ్చి తావురావురమంటూ వాటిని ఏరుకొని తినేయటం మొదలెట్టింది. ఆ పక్కనే రెండు ముక్కలై పడున్న ఆ పిల్ల శవం దాన్నింకా ఎంత మాత్రం భయపెట్టలేదు. ఆకలి మీద ఉండటంతో ఆ నూకలు ఏరుకుంటూ తినటంలో అది ఎంతగా అది మునిగిపోయిందంటే వెనక నుంచి తన వైపే చప్పుడు చేయకుండా వస్తున్న గండుపిల్లిని ఎంత మాత్రం గమనించలేకపోయింది. ఆ గండుపిల్లి కూడా బహుశా దానిలాగే ఆకలి మీద ఉందేమో ఒక్కసారిగా వచ్చి ప్రళయంలా దాని మీద పడిపోయింది. ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపలే దాని మెడ గండుపిల్లి కోరలకు చిక్కిపోయింది. తప్పించుకోవటానికి అది గిజగిజలాడింది. అయినా లాభం లేకపోయింది. రెక్కలు టపటపా కొట్టుకుంది. అయినా లాభం లేకపోయింది. కాళ్ళు రెండూ తన్నుకుంది. అయినా లాభం లేకపోయింది. ఆ పిల్ల శవం పక్కనే దాని ఈకలు కుప్పలుగా పడ్డాయి. తెల్లని దాని రంగు ఎర్రగా మారిపోయింది. ఎవరి నోటికి అందని ఆ నూకలు మట్టిలో కలిసిపోయాయి.
ఈ కథ ఇంతటితో సమాప్తం. వచ్చే వారం జీవనాడి 66లో భాగంగా మరో ప్రత్యేక కార్యక్రమం ఉంటుంది. అప్పటి వరకు సెలవు. మీ జీవన్.